Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ మరి కాసేపట్లో కేంద్ర ప్రభుత్వం బీహార్లోని సావల్పూర్లో కే పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిది విడత నిధులను అయితే విడుదల చేయబోతుంది. దాదాపు మన దేశవ్యాప్తంగా చూసుకుంటే పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను అయితే విడుదల చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం పిఏ అన్నదాన సుఖీ భవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు కలిసి వేస్తారా, లేదా మళ్ళీ ఏదైనా వాయిదా వేసి మళ్ళీ రెండు కలిపి వేస్తుందా, లేక పిఎం కిసాన్ డబ్బులే జమ అవుతాయా అనే వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు అన్నారో వారందరికీ గత ప్రభుత్వం రైతు భరోసా ద్వారా పిఏ పదిహేడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేసేది. ఇక కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఇరవై రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, పిఎం కిసాన్ డబ్బులు ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు చూసుకుంటే ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఎన్నో కేబినెట్ మీటింగులు నిర్వహించారు, ఎన్నో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరిగింది. గతంలో జరిగిన కేబినెట్ మీటింగులో పద్నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. కానీ రైతుల ఖాతాల్లోకి జమ చేయలేకపోయింది. దానికి గల కారణం చూసుకుంటే మనకు ఖజానా రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిపోయిందని, నిధుల కొరత ఉండడం వల్ల ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయలేకపోతున్నామని కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. అనంతరం మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తారు. ఈ అసెంబ్లీ సమావేశంలో ఏమైనా నిర్ణయం తీసుకుంటారా? నిర్ణయం తీసుకుంటే మనకు మార్చి బడ్ మూడున బడ్జెట్ ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. మార్చి మూడున బడ్జెట్ ప్రవేశపెడితే బడ్జెట్లో ఏదైనా నిర్ణయం తీసుకొని మార్చిలోనే విడుదల చేస్తారా లేదా ఏప్రిల్లో విడుదల చేస్తారా అనేది మనకు మరి కాసేపట్లో తెలుస్తుంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పదిహేడో విడతల విడుదల చేయడం జరిగింది. పద్దెనిమిదో విడత నిధులను విడుదల చేసింది. ఇప్పుడు లాస్ట్ విడత పంతొమ్మిదో విడత ఈ రోజున మరి కాసేపట్లో బీహార్లోని సావల్పూర్లో ఆయన విడుదల చేయబోతున్నారు. రెండు వేల రూపాయల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి రాష్ట్ర అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయి. మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి పది ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మూడు విడతల్లో కొంచెం కొంచెంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా విడుదల చేస్తుందో అదే విధంగా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎలాంటి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున డబ్బులు విడుదల చేస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఏమైనా వాయిదా వేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల డబ్బులు ఒకేసారి జమ చేస్తాయా, లేక పిఎం కిసాన్ డబ్బులు మాత్రమే జమ చేస్తుందా అనేది మరి కాసేపట్లో తెలుస్తుంది.